దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. ఈరోజు మనం సమరయ స్త్రీ గురించి తెలుసుకుందాం. ఈమె గురించి మనం యోహాను సువార్త 4వ అధ్యాయంలో చూస్తాము. ఒకసారి యేసయ్య సువార్తను ప్రకటిస్తూ తన యొక్క శిష్యులతో కలిసి యూదయా దేశం నుండి గలిలయ దేశానికి తిరిగి వస్తున్న సమయంలో సమరయ అను ఒక పట్టణ మార్గం గుండా సుకారా అను ఒక ఊరికి రావడం జరిగింది. ఆ ఊరిలో యాకోబుకి చెందినటువంటి ఒక బావి కూడా ఉంది. అప్పటికే తన శిష్యులతో కలిసి ఎంతో దూరం ప్రయాణం చేసి వచ్చినటువంటి యేసయ్య బాగా అలసిపోయినటువంటి కారణం చేత ఒక బావి దగ్గరికి వచ్చి అక్కడ కూర్చుని ఉంటాడు. అలా అక్కడికి వచ్చి కూర్చునేసరికి సమయం ఇంచుమించుగా మధ్యాహ్నం 12 గంటలవుతుంది. అప్పుడు తన శిష్యులందరూ కూడా అది భోజన సమయం కావటంతో ఆహారం తీసుకుని రావడానికి వెళ్ళడం జరిగింది. ఆ మధ్యాహ్న సమయంలో ఆ బావిలో నీళ్లు చేదుకోవడానికి ఒక సమరయ స్త్రీ అక్కడికి రావడం జరిగింది. అప్పటికే ఆయన ఏం చేయబోతున్నాడో ముందుగానే ఎరిగి ఉన్న యేసయ్య నశించిన దాన్ని వెదకి రక్షించడానికి అక్కడికి వచ్చిన ఆ సమరయ స్త్రీతో నాకు దాహంగా ఉంది, కొన్ని నీళ్ళు ఇవ్వమని అడుగుతాడు. అయితే ఆ మాట విన్న ఆ సమరయ స్త్రీ అంటుంది యేసయ్యతో, యూదుడవైన నీవు సమరయ స్త్రీ అయినటువంటి నన్ను ఎలా నీళ్ళు అడుగుతున్నావు అంటుంది. ఎందుకలా అనింది అంటే యూదులెవరూ కూడా సమరయులతో సాంగత్యం చేసేవారు కాదు. ఆ కారణంతోనే ఆమె యేసయ్యతో యూదుడవైన నీవు సమరయ స్త్రీ అయినటువంటి నన్ను నీళ్ళు ఎలా అడుగుతున్నావు అంటుంది. అందుకు యేసయ్య ఆమెతో ఇలా సమాధానం చెప్తాడు. నిన్ను దాహానికి ఇవ్వమని అడిగింది ఎవరో తెలిస్తే ఆయన నీకు జీవజలంను ఇస్తాడని యేసయ్య ఆమెతో అంటాడు. యేసయ్య మాట విన్న ఆ సమరయ స్త్రీ యేసయ్యను ఏమడుగుతుందంటే, అయ్యా, నీ దగ్గర చేదుకోవడానికి ఏమీ లేవు కదా, ఈ బావి చాలా లోతైనది, ఈ జీవజలం ఎలా దొరుకుతుంది అని యేసుని అడుగుతుంది. అప్పుడు యేసయ్య అంటాడు, ఈ నీళ్లు తాగువాడు మరలా దప్పిగ్గొంటాడు, కానీ నేనిచ్చి నీళ్లు తాగువాడు ఎన్నటికి దప్పిగ్గొనడు. ఆ నీళ్లు వారిలో ఊరెడు నీటి బుగ్గగా ఉంటుందని యేసయ్య ఆమెకు చెప్తాడు. ఆమె యేసయ్య చెప్పిన మాట వినగానే, అయ్యా, చేదుకొనుటకు ఇంత దూరం రాకుండా ఆ నీటిని నాకివ్వండి అని అడిగినప్పుడు యేసయ్య ఆమెను చూచి, వెళ్ళి నీ భర్తను తీసుకొనిరా అని అంటాడు. అప్పుడు ఆమె నాకు భర్త లేడు అని చెప్తుంది. నీకు భర్త లేడు అని నీవు చెప్పిన మాట నిజమే, నీకు 5 భర్తలున్నారు, ఇప్పుడు ఉన్నవాడు నీ భర్త కాదు, సత్యమే చెప్పితివని ఆమె యొక్క జీవితం గురించి స్పష్టంగా తెలియచేస్తాడు.
ఈ విధంగా తెలియచేసినప్పుడు యేసయ్య మాటలు విన్న సమరయ స్త్రీ ఎంతో ఆశ్చర్యపడి ఆయన ప్రవక్త అని గుర్తుపట్టి, అయ్యా, నువ్వు ప్రవక్తవని నేను ఎరుగుదును, కానీ ఒక సందేహం. అది ఏంటంటే, మా పితరులు ఈ పర్వతం ఆరాధించరు, కానీ ఆరాధించే స్థలం యెరూషలేములో ఉందని మీరు చెప్తారు కదా అని యేసయ్యతో ఆమె చెప్పినప్పుడు యేసయ్య ఆమె వైపు చూసి ఇలా అంటాడు, అమ్మా, ఒక కాలం వస్తుంది. ఆ కాలంలో పర్వతం మీద గాని యెరూషలేం మీద గాని ఎక్కడా ఎవ్వరూ ఆరాధించరు. నా మాట నమ్ము. మీరు మీకు తెలియని దాన్ని ఆరాధిస్తున్నారు, కానీ మేము మాకు తెలిసిన దాన్ని ఆరాధిస్తున్నాము. రక్షణ యూదులలో నుండి కలుగుచున్నది. యథార్థంగా ఆరాధించేవారు ఖచ్చితంగా ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించే కాలం ఒకటి వస్తుంది. ఇప్పుడు కూడా అదే వచ్చి ఉంది. అలాంటి వాళ్ళు కావాలని తండ్రి వెదకుచున్నాడు. కాబట్టి దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని చెప్తాడు. అప్పుడు ఆ స్త్రీ యేసయ్యతో ఒక మాట చెప్తుంది. సమరయ స్త్రీ తన హృదయంలో ఒక నిరీక్షణను బయట పెడుతుంది. అదేంటో చూడండి. ఆమె యేసు వైపు చూసి, క్రీస్తు అనబడిన మెస్సయ్య వచ్చునని నేను ఎరుగుదును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తము తెలియచేయును అని చెప్పగా, అప్పుడు యేసయ్య అంటాడు, నీతో మాట్లాడుతున్న నేనే ఆ మెస్సయ్యను అని ఆమెతో అంటాడు. ఇంతలో ఆయన శిష్యులు వచ్చి ఆయన స్త్రీతో మాట్లాడట చూచి ఆశ్చర్యపడిరి. కానీ నీకేమి కావాలని గాని ఆమెతో ఎందుకు మాట్లాడుచున్నావని గాని ఎవరూ అడగలేదు. అప్పుడు యేసయ్య చెప్పిన ఆ మాటకు ఆమె ఎంతగానో ఆశ్చర్యపడి ఆ బావి దగ్గర తన కుండను విడిచిపెట్టి ఊరిలోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి చెప్తుంది, మీరు వచ్చి చూడండి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన ఈ మనుష్యుని ఒకసారి చూడండి, ఈయన క్రీస్తు కాడా అని ఊరిలో వారితో చెప్పగా ఆయన యొద్దకు వచ్చి అనేకులు ఆయన మాటల యందు విశ్వాసముంచారు. ఆ ఊర్లో సమరయులు ఆయన యొద్దకు వచ్చి తమ దగ్గర కొన్ని రోజులు ఉండమని ఆయన్ని బతిమాలినప్పుడు యేసయ్య సమరయలో 2 రోజులు ఉంటాడు. ఇలా యేసయ్య మాటలు 2 రోజులుగా వింటున్న వారు ఆ స్త్రీ దగ్గరకు వెళ్ళి, ఇదిగో నువ్వు చెప్పిన మాటలను బట్టియే కాక మా మట్టుకు మేము విని ఈయన నిజంగా లోకరక్షకుడని తెలుసుకుని నమ్ముచున్నామని చెప్తారు. ఈ విధంగా సమరయ స్త్రీ తన ఊరిలో మెస్సయ్యను గూర్చిన వార్త మోసుకెళ్లిన ఒక సాధనంగా మార్చబడింది. ఈ విధంగా సమరయ స్త్రీ తన ద్వారా తన ఊరిలో ఉన్న వారిని అందరినీ మార్చి యేసయ్యను తెలుసుకునేలా చేస్తుంది. ఆమెన్.